Four and half metres piece మొత్తం కూడా కేవలం తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది. మీకు ఓన్లీ మీటర్ ప్రైస్ చెప్పట్లేదండి, నాలుగు మీటర్ల నుండి నాలుగున్నర మీటర్లు మొత్తం ప్రైస్ కేవలం తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది.
ఓకే. ఓకే.
చాలా అంటే చాలా అఫీషియల్ హైలైట్ అండి అసలు మొత్తం కూడా. ఎవరైనా మీరు ఒకవేళ గిఫ్ట్ ఇచ్చేది ఉంది అనుకోండి, మీకు ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి అని అనుకోండి, ఎవరికైనా మీరు ఇచ్చినా సరే దాదాపుగా టెన్ థౌసండ్ రూపీస్ శారీ, పదివేల రూపాయల శారీ లాగా అయితే ఉంటుందండి పట్టు శారీ, అంత బాగుంటుందండి.
హ్మ్. సూపర్ ఉందండి.
ఇప్పుడంతా కూడా మనకి ఫుల్ వైరల్ ట్రెండింగ్ అవుతున్న కలెక్షన్ అండి ఇది. నమస్తే అండి, మాది Nakshatra Silks. మా షాప్ వచ్చేసి విజయవాడ వంటల్లోని Radham centre దగ్గర Nemali buliding సందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు. ఎవరైనా బయట ఊరు నుండి వచ్చినట్టయితే మాకు ఒకసారి కాల్ చేసండి, ఎందుకంటే మాది wholesale shop అండి. మీరు ఏదైనా ఐటమ్ కోసం వచ్చిన తర్వాత ఇక్కడ స్టాక్ లేదంటే కనుక ఇబ్బంది పడతారు కాబట్టి ముందుగా ఫోన్ చేసి స్టాక్ ఉన్నది లేని తెలుసుకుని అడ్రస్, లొకేషన్స్, షాప్ టైమింగ్స్ ఇవన్నీ తెలుసుకుని వస్తే మీకైతే ఈజీగా పని అయిపోద్ది. మీరు బయట ఊరు నుండి వస్తున్నారు కాబట్టి ఇక్కడ అడ్రస్ ఏదైనా తెలియకపోయినా లేదంటే సందు అర్థం కాకపోయినా మాకు కాల్ చేసి పలానా వీధిలో ఉన్నామని చెప్పారనుకోండి, మాకు దగ్గరలో ఉంటే కనుక మా కుర్రాన్ని పంపిస్తాం, వాళ్ళు మిమ్మల్ని తీసుకొచ్చేస్తారు. లేదంటే మీరే మెయిన్ రోడ్ నుండి రండి. మెయిన్ రోడ్ అంతా మీకు కెనాల్ రోడ్ అంటారండి. కెనాల్ రోడ్ మీకు వచ్చి Radham centre దగ్గర నెమలి బిల్డింగ్ సందు అని అనండి, ఎవరైనా చెప్పేస్తారు. లేదంటే మీరు ఆటోస్ ఎక్కేటప్పుడు కూడా ఆటోస్ వాళ్ళకి ఇదే చెప్పండి, Radham centre దగ్గర నెమలి బిల్డింగ్ సందు అని చెప్పారు, ఎగ్జాక్ట్ సంచుని దింపేస్తారు. అది మీకు రైల్వే స్టేషన్ దగ్గర నుండి అయినా బస్ స్టాండ్ దగ్గర నుండి అయినా సరే వాళ్ళకి ఆటోస్ వాళ్ళకి అదే చెప్తే చాలు, ఎగ్జాక్ట్ దింపేస్తారు. మా సంచున్న ఈ సందు లోపలికి ఒక పది పదిహేను అడుగులు వేయగానే ఎడం చేతి కుసుమహర్ణ మార్కెటింగ్ అనే ఒక బోర్డుతో ఒక చిన్న సందు ఉంటుందండి. ఈ సందు లోపలికి రాగానే ఇక్కడ అంతా కూడా మావి నాలుగైదు షాప్స్ అంతా కూడా wholesale shop అండి మావి. Siri textiles and Nakshatra silks అనే నేమ్ బోర్డ్స్ ఉంటాయండి మావంతా కూడా. అంటే ఇంటి దగ్గర ఎవరైనా బిజినెస్ చేసుకునే వాళ్ళకి, లేదంటే బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకున్నా, లేదంటే రీసేలర్స్ వాళ్ళకి పంచి పెట్టడానికి, పెట్టుబడులకి, వాళ్ళ ఏటికైనా సరే మన దగ్గర అయితే మాత్రం ఎక్కువ బల్క్ ఆర్డర్స్ కావాలి, ఎక్కువ స్టాక్ కావాలంటే మన దగ్గర అయితే మాత్రం ఎప్పటికప్పుడు కొత్త వెరైటీస్, మంచి మంచి ఆఫర్స్, మంచి కలెక్షన్స్ అయితే మన దగ్గర ఉంటాయండి.
ఓకే అండి. ఈరోజు ఫస్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారు?
ఈ రోజు వచ్చేసి మనకంతా కూడా మంచి స్పెషల్ ఆఫర్లో సిల్క్ శారీ ఐటమ్ అండి. ఈ సిల్క్ sarees కూడా రీజనబుల్ కాస్ట్ అయితే వస్తుందండి.
ఓకే. హ్మ్.
మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తానండి, దీని తర్వాత మీకు ప్రైస్ ఎంత పడుతుంది, ఎలా క్వాలిటీ అన్ని కూడా చెప్తాను. ఇదే మేడం, మీకు ఒక శారీ ఓపెన్ చేస్తాను ఫస్ట్ అయితే.
ఓకే.
ఇది వచ్చేసి మనకి రాయల్ బ్లూ కలర్ అండి, ఫ్లోరల్ డిజైన్తో వస్తుంది, చాలా బాగుంటుందండి ఐటమ్ అయితే మాత్రం.
హ్మ్.
ఇదే మేడం, ఇదే మేడం, ఇది మనకి పళ్ళు ఇలా వస్తుందండి, మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్స్ ప్యాటర్న్ లో.
ఓకే. హ్మ్.
మీకు ఒకసారి బ్యాక్గ్రౌండ్ చూడండి, అంతా కూడా ఒక స్ట్రైప్స్ ప్యాటర్న్ వస్తుందండి.
అవును.
ఇదంతా సీక్వెన్స్ స్ట్రైప్, చాలా బాగుంటుందండి. అంటే మనకి లైట్ గా ఒక షిమ్మర్ స్టైల్ అయితే ఉంటుంది, అంటే మనకి షైనింగ్ వస్తుందండి. దాని ద్వారా శారీ అనేది మంచి లుకింగ్ అయితే తీసుకొస్తుంది శారీ.
హ్మ్.
ఇదే మేడం, చాలా బాగుంటుందండి. మనకైతే మాత్రం ప్రజెంట్ రీజనబుల్ కాస్ట్ అండి. ఇంటి దగ్గర రఫ్ అండ్ టఫ్ గా డైలీ వేర్ ఓన్ పర్పస్ కోసం యూజ్ చేసుకునే వాళ్ళకి కానీ, లేదా ఇంటి దగ్గర సేల్స్ చేసుకునే వాళ్ళకి, లేదంటే కొంచెం బడ్జెట్ వైజ్ లో పెట్టుబడులు అవి ఉంటాయండి ఇప్పుడు అంతా కూడా, వాటికి కావాలన్నా సరే మనకైతే మాత్రం మంచి క్వాలిటీ రీజనబుల్ కాస్ట్ అయితే వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా మనకి బాక్స్ ప్యాకింగ్.
ఓకే.
ఈ శారీ కాస్ట్ వచ్చేసి మూడు వందల నలభై తొమ్మిది రూపాయల శారీ అండి. ఈ శారీ ఇప్పుడు మనకి ఏదైతే ఈ క్వాలిటీ ఇస్తున్నామో ఈ క్వాలిటీ ఐటమ్ వచ్చేసి మనకి మూడు వందల నలభై తొమ్మిది రూపాయల పైన ఉండే శారీ కాస్ట్ అండి.
హ్మ్. హ్మ్.
కానీ ప్రజెంట్ ఏంటంటే మనకి ఆఫర్ రేట్గా ఇస్తున్నాము. మీకు ఏ శారీ అని తీసుకోండి, కేవలం రెండు వందల పది రూపాయలు మాత్రమే పడుతుందండి.
Okay. Two ten rupees only అండి. చక్కగా మీకు వీటిలో చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి.
టూ టెన్ రూపీస్కి మీకు శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. అది కూడా మంచి క్వాలిటీ అండి.
హ్మ్.
ఇంట్లో మన ఓన్గా యూస్ చేసుకోవడానికి అయితే మాత్రం చాలా బాగుంటుంది.
అవును.
అంటే ఇంకా మనం ఓన్కి యూస్ చేసుకుంటున్నామంటేనే ఎలా ఉంటుంది, ఇంకా పెట్టుబడి ఇస్తే ఇంకా చాలా బాగుంటుంది. మంచి క్వాలిటీ ఇచ్చారని పేరు అయితే ఉంటుంది మనకి.
హ్మ్.
అలాంటి కలెక్షన్ అండి. మీరు ఇంటి దగ్గర సేల్స్ చేసుకునే వాళ్ళు కూడా అండి, ఇది బడ్జెట్ వైజ్ అండి. ఇది చెప్తున్నాం కదా మీకు మూడు వందల యాభై రూపాయలు బాక్స్ ప్యాకింగ్లో వచ్చే ఐటమ్ని మనకి ఏంటంటే లూజ్గా ఇలా బండిల్స్కు బండిల్స్ వెళ్ళిపోతాయండి మనకంతా కూడా.
హ్మ్.
ఇప్పుడు బండిల్ ఉందనుకోండి, కలర్ సెట్ మొత్తం కూడా వచ్చేసింది కాబట్టి రీసెలర్స్ వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఒక పది sarees అన్నారు అనుకోండి, దీంట్లో ఒక కొన్ని పీసెస్, దీంట్లో కొన్ని, దీంట్లో కొన్ని, ఇలా అన్ని డిజైన్స్ కలుపుతాం మేము. కలిపి మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ ద్వారా అయితే పంపించేస్తాము. ఇవన్నీ కూడా ప్రజెంట్ అయితే మాత్రం మంచి ఆఫర్ రేట్లో ఉంది మనకి. ఏ శారీ అని తీసుకోండి, కేవలం రెండు వందల పది రూపాయలు పడుతుంది. ఇది బ్లౌజ్ పీస్ వస్తుంది. దీంట్లో మనకైతే ఒక్కసారి కలర్ డిజైన్స్ అయితే చూపించాను కాబట్టి ఒక్కొక్క డిజైన్లో ఎలా కలర్స్ వస్తాయి, ఒక బండిల్లో ఏం కలర్ వెరైటీస్ వస్తాయి అనేది అయితే చూపిస్తాను.
ఓకే.
ఇది మేడం, ఇది వచ్చేసి మొత్తం డార్క్ కలర్ చార్ట్ అండి.
ఓకే.
అంతా ఈ ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది.
హ్మ్.
ఇది dark bottle green, maroon, blue, brown shade, peacock blue, brown అలా అన్నీ వస్తాయి.
okay. హ్మ్.
ఇది వచ్చేసి సింపుల్ ఫ్లోరల్ అండి, చాలా చిన్న ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది.
ఓకే.
ఇది ఒక ప్యాటర్న్.
చాలా బాగుందండి. కస్టమైజేషన్ కూడా బాగుంటాయి ఇలాంటివి.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి ఇంగ్లీష్ కలర్ ప్యాటర్న్స్ అయితే వస్తుందండి. అంటే యాపిల్ గ్రీన్ అని, ఎల్లో అని, ఇలాగ light blue shaded, pink shade, ఇలాగ రామా గ్రీన్ షేడ్ ఇలా వస్తాయి.
హ్మ్.
నెక్స్ట్ మనకు వచ్చేసి డార్క్ షేడెడ్ అయితే వస్తుందండి.
హ్మ్.
బ్రష్ డిజైన్స్ అంటారు ఇది. ఈ టైప్ కలర్స్ కావాలంటే ఈ టైప్ కలర్స్ అండి.
ఓకే.
అంటే ఇది సైలెంట్ కలర్స్ అనమాట.
హ్మ్.
నెక్స్ట్ ఇది మేడం, ఇది కొంచెం థిక్ కలర్స్ లోనే మనకు వచ్చేసి డామినేటింగ్ డిజైన్ ఫ్లవర్ అయితే వస్తుంది. ఇది ఒక ప్యాటర్న్ అండి.
హ్మ్.
ఇది మేడం. నెక్స్ట్ ఇది ఒకటి లీఫ్ డిజైన్ టైప్ కావాలంటే, ఫ్లోరల్స్ కాకుండా లీవ్స్ కావాలంటే ఇది ఒక ప్యాటర్న్. ఇలా మనకి నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి.
ఓకే.
ఏదైనా సరే two hundred and ten rupees, రెండు వందల పది రూపాయలు మాత్రమే. మీకు రీసెలర్స్ వాళ్ళకి రీసెలర్స్ వాళ్ళకి ఎన్ని పీసెస్ కావాలో వాట్సాప్ పెట్టేసి నన్ను పంపిస్తాము.
మీకు అన్నీ కూడా విత్ బ్లౌజ్తో వచ్చేస్తాయి. హ్మ్.
చాలా మంది ఫొటోస్, వీడియో కాల్ సెక్షన్స్ అయితే అడుగుతున్నారండి. వీడియో కాల్స్ ఫొటోస్ అయితే మన దగ్గర లేవు. వీడియోలో మేము దాదాపుగా కొంచెం టైం లేట్ అయినా సరే ఎక్కువ వెరైటీస్ చూపిస్తున్నాము. అన్ని మోడల్స్ ఎలా వస్తుందో చెప్తున్నాం, రేట్ చెప్తున్నాం, క్వాలిటీ చెప్తున్నాం. కాబట్టి వీడియోలో మీకు ఏం కలర్స్ కావాలో చూసుకోండి. దాన్ని బట్టి మంచి కలర్స్ మేమే చూసి పంపిస్తాం. మళ్ళీ మీ దగ్గర నుండి మాకు రిపీట్ ఆర్డర్స్ వచ్చేలా చూసి పంపిస్తాం.
ఓకే అండి. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఇప్పుడు అంతా కూడా మనందరికీ తెలిసిన మంచి స్పెషల్ కలెక్షన్ అండి. ఇదంతా కూడా మీకు ఐటమ్ చూపిస్తానండి.
హ్మ్.
ఇదంతా కూడా మనకి రెడీ స్టాక్, వచ్చిన స్టాక్ వచ్చినట్టుగా స్టాక్ అయితే అయిపోతుంటది.
హ్మ్.
సో మనకేంటంటే ఇలాగే మీకు వచ్చిన స్టాక్ వచ్చినట్టు చూపించేస్తాను. ఇదే మేడం, ఒక్కసారి అయితే చూడండి.
ఓకే.
మీకు బేల్ కొట్టిన తర్వాత చెప్తానండి ఏం ఐటమ్ ఏంటన్నది.
హ్మ్.
మంచి సర్ప్రైజింగ్ ఐటమ్ అండి. చాలా మంది కస్టమర్స్ అయితే వెయిటింగ్స్ ఈ ఐటమ్ కోసం. టైలరింగ్స్ వాళ్ళు, బోటెక్స్ వాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఆల్రెడీ మీకు తెలిసిపోయి ఉంటుంది ఏం ఐటము.
ఓకే. హ్మ్.
ఇవన్నీ మనకైతే మాత్రం ఆఫర్ రేట్స్లో ఇస్తున్నాము. చాలా మంచి కలెక్షన్ అండి. ఇదే మేడం,
ఓకే.
ఇదే మేడం, ఇవన్నీ కూడా మనకు వచ్చేసి ఫోర్ మీటర్స్ పీసెస్ అండి.
హ్మ్.
మంచి కలెక్షన్ అండి, చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మాత్రం.
హ్మ్.
ఇదండి, చాలా మంది వెయిటింగ్ అండి ఈ ఐటమ్స్ కోసం.
అవును.
మొత్తం బండిల్స్ మనకి రెడీ స్టాక్, వచ్చిన స్టాక్ వచ్చినట్టు మీకు అయితే ఇలా చూపించేస్తున్నాం.
హ్మ్.
మాకంతా ఏంటంటే అండి, వచ్చిన స్టాక్ వచ్చినట్టుగా వెళ్ళిపోద్దండి, సేల్ అయిపోద్ది. ఎందుకంటే మాకున్న కస్టమర్స్ అలాగా అంత కస్టమర్స్ ఉన్నారు.
హ్మ్.
దానివల్ల మాకు ఎప్పటికప్పుడు ఇలా ఫ్రెష్ వెరైటీ మీకు రాగానే మీకు అయితే ఇలా చూపించడం మాకైతే అలవాటు. ఇదే మేడం, మీకు అన్ని కూడా కలర్స్ వెరైటీస్ చూపిస్తాను వీటిల్లో. ఇది ఒక బండిల్లో ఎన్ని కలెక్షన్స్ వస్తాయి చూడండి. ఒక బండిల్లోనే మనకి ఎన్ని వెరైటీస్ ఉంటాయి చూడండి. కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్ ప్యాటర్న్స్ మొత్తం మోడల్స్ అయితే వెరైటీస్ చాలా ఉంటాయి అన్నీ కూడా. ఇది ఒక్కసారి బేల్లో ఉన్న కలెక్షన్ మొత్తం బయట పెట్టేసిన తర్వాత అప్పుడు మీకైతే ఓపెన్ చేసి చూపిస్తాను, ఎలా ఏంటని కూడా చెప్తాను మళ్ళీ.
హ్మ్.
ఇదే ఇది మేడం, వీటిలో మనకు ఒక పీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను వీటిలో.
ఓకే.
ఇది ఇవన్నీ కూడా మనకు వచ్చేసి ఫోర్ మీటర్స్ నుండి ఫోర్ అండ్ హాఫ్ మీటర్స్ అలా అయితే వస్తుందండి.
హ్మ్.
కస్టమైజేషన్స్ కోసం అయితే మాత్రం చాలా సూపర్ ఉండే వీటిల్లో. ఇదే మేడం, ఇదంతా కూడా మనకు వచ్చేసి పైన మెటల్ ప్రింటెడ్ అండి.
ఓకే. హ్మ్.
ఇది ఈ శారీ ఏంటంటే మనకి నార్మల్గా sarees వస్తాయండి. sarees వచ్చినట్టయితే కనుక ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు పైన అండి. కానీ ఇప్పుడు మనకి ఏంటంటే ఇది just four meters four and half meters అయితే వస్తుంది.
హ్మ్.
అంటే శారీ పర్పస్ అయితే యూజ్ అయ్యేది కాదు, ఓన్లీ మీకు కస్టమైజేషన్స్ లాంగ్ ఫ్రాక్స్ కానీ అలా ఏదైనా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్గా కుట్టించుకోవడానికి వాటికి అయితే మాత్రం యూజ్ అవుతుంది.
ఓకే. హ్మ్. అవును. హ్మ్.
చాలా మంది యూజ్ చేసుకుంటున్నారు. లేదా ఇవన్నీ కూడా కొత్తగా ఇప్పుడు రీసెంట్గా వచ్చేసి దీన్ని ఓనీగా కూడా యూజ్ చేసుకుంటున్నారండి.
అవును.
ఓనీస్గా కూడా చాలా బాగా యూజ్ చేస్తున్నారు. వాళ్ళకి ఏదైనా కావాలంటే కింద కట్ వర్క్ లేస్ ఏదైనా స్టిచ్చింగ్ చేయించుకుంటున్నారు, ఓనీగా అయితే యూజ్ చేసుకుంటున్నారు. వాటికి చాలా బాగుంటుంది. మనకి ప్రైస్ కూడా చాలా అనుకూలమైన ప్రైజెస్ అయితే వస్తుంది.
హ్మ్. ఎంత పడుతున్నాయండి ప్రైస్?
మీకు ఫోర్ మీటర్స్ నుండి ఫోర్ అండ్ హాఫ్ మీటర్స్ వచ్చేసి కేవలం తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది.
Okay. Ninety nine rupees only అండి.
నైంటీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది. మీకు ఇవన్నీ కూడా కస్టమైజేషన్స్ అయితే మాత్రం చాలా సూపర్గా అయితే యూజ్ అవుతుంది ఇప్పుడంతా.
హ్మ్.
ఇదే మేడం, వీటిలో వచ్చేసి ఒక్కొక్క బండిలో ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ అయితే ఉంటాయండి మొత్తం కూడా.
ఓకే.
ఇది వీటిలోనే మనకి వచ్చేసి మీకు మెటల్ ప్రింట్స్ చూపించాను. నెక్స్ట్ ఇది వచ్చేసి స్టోన్ వర్క్ డిజైన్ అండి. ఇది ఇది షుగర్ వర్క్ ప్యాటర్న్ లాగా వస్తుంది. ఇదంతా కూడా షుగర్ వర్క్ డిజైన్ వస్తుంది,
మీకు సిల్వర్ కలర్లో కనిపించేదంతా కూడా షుగర్ స్టోన్ వర్క్ అండి.
షుగర్ స్టోన్ వర్క్తో వస్తుంది. క్వాలిటీ అయితే మాత్రం చాలా సూపర్ ఉంటుంది. మీకు అన్ని కూడా ఇది వచ్చేసి ఫోర్ మీటర్స్ నుండి ఫోర్ అండ్ హాఫ్ మీటర్స్ అయితే వస్తాయి.
ఓకే.
ఇదే మేడం, ఇదంతా కూడా మీకు చూసారు కదా, ఇదంతా స్టోన్ వర్క్. మీకు ఓన్లీ ఇదే డిజైన్ ప్యాటర్న్ కాదండి, మీకు ఒక బండిల్ చూపిస్తానండి. ఆ బండిలో చూడండి ఎన్ని వెరైటీస్ ఉంటాయో.
హ్మ్.
ఇదే మేడం, ఇది ఒక బండిల్ కదా, ఇది వచ్చేసి గోల్డ్ ప్రింట్ డిజైన్ అండి.
అవును.
నెక్స్ట్ వచ్చి సింపుల్ సెల్ఫ్ చెక్ అండి.
హ్మ్.
ఇది మనకి లోపల సైడ్ ఉంది ప్రింట్. ఇది ఒక ఇది ఒక డిజైన్.
ఓకే.
ఇది సెల్ఫ్ క్రష్డ్ డిజైన్ స్ట్రైప్ అండి.
హ్మ్.
ఇది దాంట్లోనే అది. ఇది కూడా వచ్చేసి మెటల్ ప్రింటెడ్ అండి, ట్రీ డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి మ్యాజిక్ ప్రింట్ అండి, అంటే ప్రింట్ ఉండిద్ది కానీ లేనట్టుగా కనిపించింది, అదొక మోడల్.
అవును.
ఇదండి, ఇలాగ మనకు వచ్చేసి అన్ని వెరైటీస్ మీరు చూడండి, అన్ని వెరైటీస్ ఉంటాయి. ఇదండి, ఇది కూడా మనకి రివర్స్లో ఉంది, మీకు చూపిస్తాను.
నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి అన్నీ కూడా.
ఇదే మేడం, ఇలా రివర్స్లో ఉంటుందండి ఇది.
హ్మ్.
ఇదిగోండి, ఇలా అన్ని కూడా మనకు వచ్చేసి ఒక బండిల్లోనే ఇన్ని కలెక్షన్ అయితే ఉంటుంది.
ఓకే.
ఇలా ఇదిగోండి మేడం, దీనిలో వచ్చేసి ఇది వైట్ ప్రింట్ డిజైన్ అయితే వస్తుంది, వైట్ ప్రింట్ డిజైన్ ఉంది. నెక్స్ట్ ఇది వచ్చేసి షుగర్ వర్క్ డిజైన్ ఉంది, మెటల్ ప్రింట్ గోల్డ్ డిజైన్ ఉంది. ఇలా అన్ని ఇంకోటి plain design, plain self stripe, self check, ఇలా అన్ని ఉంటాయండి. ఏదైనా సరే తీసుకోండి, మనకైతే మాత్రం ప్రజెంట్ ఆఫర్ ప్రైస్లోనే ఉంది.
హ్మ్.
మనకి ఫోర్ అండ్ హాఫ్ మీటర్స్ దాకా మాత్రమే వస్తుంది. ఫోర్ మీటర్స్ నుండి ఫోర్ అండ్ హాఫ్ మీటర్స్ వరకు వస్తుంది.
హ్మ్.
ఫైవ్ మీటర్స్ వస్తుంది అని అయితే అనుకోవద్దు. ఎందుకంటే చాలా మంది కస్టమర్స్ అండి ఇది శారీ అని అనుకొని తీసేసుకుంటున్నారు, వంద రూపాయలకి వచ్చింది కదా అని చెప్పి తీసేసుకొని ఇంటికి తీసుకెళ్ళినాక కొలిసి నాలుగు నాలుగున్నర వస్తుంది, మనకి ఐదు కూడా రావట్లేదు అని చెప్పి తిరిగి రిటర్న్ తీసుకొచ్చేస్తాం, మేము శారీ అనుకుని తీసుకున్నామని చెప్పి అంటున్నారండి.
హ్మ్. హ్మ్.
అందుకనే మనం ముందుగా చెప్పేస్తున్నాము, ఏది కూడా మీకు ఏ కలర్ కావాలో అది వాట్సాప్ చేయండి. ఒకవేళ అది కాదు అనుకుంటే కనుక సిమిలర్గా దాని దగ్గరలో ఉన్నా సరే పంపిస్తాం. దానికి ఓకే అంటే కనుక మీరైతే ఆర్డర్ చేసుకోండి. ఇది మాత్రం మనకి వన్ ఆర్ టూ పీసెస్ కావాలంటే ఏ కలర్ కావాలో మీకు ఎగ్జాక్ట్ వీటిలో ఫొటోస్ వీడియో కాల్ సెక్షన్స్ అయితే ఏదీ లేదండి. మనం ముందుగానే చెప్పేస్తున్నాము, ఫొటోస్ వీడియో కాల్స్ అయితే లేవు.
హ్మ్.
మీకు ఏ కలర్ కావాలనేది కావాలంటే ఈ ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి మాకు కింద మెసేజ్ చేయండి.
హ్మ్.
పలానా రెడ్, ఎల్లో, బ్లూ, గ్రీన్ ఇలా ఏ కలర్స్ కావాలో ఆ కలర్స్ పెట్టేసండి మాకు. ఆ కలర్స్లో కావాలంటే ఆ కలర్స్లో మన దగ్గర ఏ డిజైన్ ఉంటే ఆ డిజైన్ అయితే పంపిస్తాం. మీకు ఫోర్ మీటర్స్ నుండి four and half meters piece మొత్తం కూడా కేవలం తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది. మీకు ఓన్లీ మీటర్ ప్రైస్ చెప్పట్లేదండి, నాలుగు మీటర్ల నుండి నాలుగున్నర మీటర్ల మొత్తం ప్రైస్ కేవలం తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది.
ఓకే. ఓకే. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఇప్పుడు వచ్చేసి మనకైతే మాత్రం ఒక మంచి సూపర్ కలెక్షన్ అయితే తీసుకొచ్చామండి. ఇదంతా కూడా మనకు వచ్చేసి హ్యాండ్లూమ్ డోలో సెమీ క్రష్డ్ డిజైన్ sarees అండి.
ఓకే.
sarees మాత్రం ఎక్సలెంట్ అండి. మీకు కొన్ని sarees ఓపెన్ చేసి చూపిస్తానండి.
హ్మ్.
నంబర్ ఆఫ్ వెరైటీస్ వస్తాయండి దీంట్లో. ఒక్క డిజైన్ ప్యాటర్న్ అంటూ కాదు, ఒక్క కలెక్షన్లో అంటూ ఉండవు. ఇదే మేడం, మీకు ఇది చూడండి.
ఓకే.
ఫస్ట్ ఇది వచ్చేసి మనకి జంగల్ థీమ్ ప్యాటర్న్ స్టైల్లో వస్తుంది. ఇదే మేడం, ఇదైతే మనకి పళ్ళు అండి.
హ్మ్. వావ్! సూపర్ ఉందండి అసలు.
మొత్తం ఇక్కడ వచ్చేసి మనకి Kalamkari designs type deer designs ఉంటాయి. మనకి అంతా కూడా కొంచెం హార్స్ డిజైన్ ఉంది. ఇలా మనకంతా జంగల్ థీమ్ ప్యాటర్న్ అయితే వస్తుంది.
హ్మ్.
ఇది మేడం ఇక్కడ శారీ చూడండి, మనకంతా కూడా పైన వచ్చేసి ఇలాగ సెల్ఫ్ డిజైన్ అయితే వస్తుందండి. కింద మొత్తం కూడా మనకు వచ్చేసి జంగల్ థీమ్ ప్యాటర్న్ అయితే వస్తుంది.
హ్మ్.
ఇదే మేడం.
ఓకే.
నెక్స్ట్ ఇదంతా శారీలో అంతా ఇలాగే వస్తుంది డిజైన్ ప్యాటర్న్ అంతా కూడా.
హ్మ్.
ఇది
మీకు చాలా లైట్ వెయిట్ అండ్ సాఫ్ట్ ఉంటాయండి sarees.
ఇదే మేడం, ఇది శారీ మొత్తం మనకి ఇలా ఉంటే దీనికి వచ్చేసి బ్లౌజ్ పీస్ అయితే ఇలాగ సింపుల్ సెల్ఫ్ డిజైన్ ప్యాటర్న్ అయితే వస్తుంది.
ఓకే.
ఇవన్నీ మనకి ఏంటంటే జస్ట్ చిన్న సూక్ష్మ లోపాలు, అంటే ఎస్ఎస్టీ కిందనైతే వస్తుందండి. అంటే మీకు ఏమీ ఉండదు, కానీ మనకు ఒకసారి అయితే కొన్ని చూపిస్తే ఏదైనా ఏదైనా జస్ట్ రావచ్చు.
హ్మ్.
సూక్ష్మ లోపాలు అంటే ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ అమ్ముతున్న sarees అండి. దాదాపుగా seven fifty eight hundred rupees పైననే ఉన్న సరుకు అండి ఇది. కానీ మనకి ఏంటంటే కంపెనీ నుండి వచ్చేటప్పుడు జస్ట్ ఒక చిన్న ఎస్ఎస్టీ కింద అయితే వచ్చింది. దానివల్ల మీకు కూడా ముందుగానే చెప్పేస్తున్నాం, ఎస్ఎస్టీ వస్తుంది, చిన్న చిన్న సూక్ష్మ లోపాలని అయితే వస్తుంది. అదేంటంటే మైనర్ మిస్టేక్స్ రావచ్చు, రాకపోవచ్చు, కనిపించవచ్చు, కనిపించకపోవచ్చు అని చెప్పి. ఇదండి మీకు ప్రైస్ కూడా చెప్తాను. రేట్ అయితే మాత్రం మంచి ఆఫర్ ప్రైస్ వస్తుంది. ఇది పళ్ళు అండి డిజైన్కి.
హ్మ్.
ఇదే మేడం శారీ మొత్తం చూడండి ఎంత బాగుందో. ఇది కూడా మనకి కలంకారీ డిజైన్స్ అండి. అయితే ఇదంతా కూడా డిజిటల్ డిజైన్స్ లో కలంకారీ డిజైన్స్ అండి.
sarees అన్నీ కూడా చాలా బాగున్నాయండి.
ఇదే మేడం, ఇది చూడండి, మనకి ఇప్పుడు దాకా చూసినాం కదా, దేంట్లోని కూడా మనకి ఈ రెండు sarees కూడా ఎక్కడ కూడా డ్యామేజ్ అయితే కానీ మిస్ప్రింట్ కానీ ఏమీ తెలియలేదు.
హ్మ్.
కానీ మనకి కంపెనీ నుండి ఇంత కొంచెం కాస్ట్లీ ఐటమ్ మనకి వచ్చేపాటికి రీజనబుల్ కాస్ట్లో వచ్చేపాటికి కంపెనీ నుండి ఒక మాట ఇన్ని sarees ఏదైనా ఒక శారీ రావచ్చు అని చెప్పి ముందుగా చెప్పించారు కాబట్టి మనం కూడా ముందు చెప్పేస్తున్నాం మనం మన కస్టమర్స్కి.
హ్మ్.
ఇవి షాప్ దగ్గరికి వచ్చిన తర్వాత ఓపెన్ చేయడం కానీ చెక్ చేసేయడం అలాంటివి అయితే ఏది ఉండవండి. ఇదే మేడం మొత్తం కూడా డిజిటల్ డిజైన్స్ సూపర్ కలెక్షన్ అంతా కూడా మనకి ఆఫర్ ప్రైజెస్లో వచ్చింది. మీకు ఏ శారీ అనేది తీసుకోండి, కేవలం three hundred and forty nine rupees మాత్రమే పడుతుంది.
ఓకే. త్రీ ఫార్టీ నైన్ రూపీస్కే చూసారు కదండి, చాలా బాగున్నాయి sarees అయితే.
ఇది కావాలంటే మీరు శారీ ఇలా టచ్ చేసి చూడండి. అంటే షాప్ దగ్గరికి ఎవరైనా వస్తే కనుక మీరు క్లాత్ టచ్ చేసి చూడండి.
హ్మ్.
మీరు టూ are three టూ are three sarees తీసుకుందాం అని వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఐదారు sarees తీసుకుంటారండి. అలాంటి కలెక్షన్ అండి ఇదే మేడం.
అసలు డిజైన్స్ కూడా ఎక్సలెంట్ అండి అసలు.
మొత్తం కూడా డిజైన్స్ చూసారా ఎంత బాగున్నాయో, అన్ని కూడా సూపర్ డిజైన్స్ అండి, చాలా బాగుంటాయి మనకంతా కూడా కలెక్షన్ అయితే మాత్రం.
హ్మ్.
కేవలం మీకు త్రీ ఫార్టీ నైన్ రూపీస్కి వచ్చింది ఈ sarees. ఒక్కొక్కటి మనకి దాదాపుగా బాక్స్ ప్యాకింగ్ వస్తుందండి. బాక్స్ ప్యాకింగ్ వచ్చి పైన ఒక ఫోటో ఉంటుందండి క్యాట్లాగ్, అంటే శారీ వేర్ చేస్తే ఎలా ఉంటుందని చెప్పి.
హ్మ్.
అలా వచ్చినట్టయితే సేమ్ శారీ కాస్ట్ మనకి ఏడు వందల యాభై రూపాయలు పైన. మీకు ఇక్కడ గమనించలేదు, ఇక్కడ చూడండి, ఇక్కడ ఎల్లో మార్క్ ఉందండి, జస్ట్ కనిపించట్లా, జస్ట్ ఏదో ఉంది అంతే.
అవును. హ్మ్. అవును.
అలా మనకి ఏదో చిన్న మాకు తెలియదు, మేము చెప్పే అందరూ మీకు కూడా తెలియదు, డిజైన్లో వచ్చిందని అనుకుంటారు.
హ్మ్.
ఇలా మనకి ఏదో చిన్న చిన్నది రావడం వల్లే మనకైతే మాత్రం ఈ ప్రైస్కి అయితే వచ్చింది. ఆఫర్ ప్రైజెస్ మేడం ఇవన్నీ కూడా. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ వాట్సాప్లో ఆర్డర్ చేసేయండి. ఇవన్నీ ఏంటంటే మనకి సేమ్ ఇదే డిజైన్లో వస్తాయని ఉండదండి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క వెరైటీ ప్యాటర్న్ అండి.
హ్మ్.
మోడల్స్ కలెక్షన్స్ అయితే మాత్రం చాలా ఉంటాయి. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి పళ్ళు హనీ కలర్ అండి, ఇది అయితే ఎగ్జాక్ట్ హనీ కలర్ అయితే వస్తుంది.
హ్మ్.
ఇదే మేడం, కింద డిజైన్ అంతా కూడా సింపుల్, అంటే మీకు యానిమల్ డిజైన్స్ వద్దు, ఇలా ఫ్లోరల్స్లో సింపుల్ డిజైన్ క్లాసీగా ఉండాలనుకుంటే కదా ఇలా ఉంటాయి. ఇవన్నీ మనకి రీసేలర్స్ వాళ్ళకండి. మీకు స్టాక్ మాత్రం చాలా త్వరగా అయిపోద్ది. మీరు ఒకవేళ లేట్ చేసి ఫస్ట్ ఒక ఐదారు sarees తెప్పించుకున్న తర్వాత బాగున్న తర్వాత ఇంకో పది తెప్పించుకుందామంటే ఈ ఐటమ్కి అయితే అలా దొరకదు. మీరు ఫస్ట్ గానే ఎన్ని పీసెస్ కావాలో ఆర్డర్ చేసేసుకోండి.
హ్మ్.
మీకు ఒక బండిల్ కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇదే మేడం, ఒక బండిల్లో మీకు ఎన్ని వెరైటీస్ వస్తాయి చూడండి. ఇది వచ్చేసి మనకి ఫ్లోరల్ ప్యాటర్న్ అండి.
హ్మ్.
నెక్స్ట్ ఇదిగోండి, ఇది ఫ్లోరల్లోనే మనకి ఫస్ట్ ఇప్పుడు ఓపెన్ చేసాం కదండి కలంకారీ డిజైన్ది అది. నెక్స్ట్ ఇదిగోండి మేడం, లీఫ్ డిజైన్ స్టైల్లో, ఇది కూడా కలంకారీ జంగల్ థీము. ఇది వచ్చేసి మష్రూమ్ డిజైన్ స్టైల్లో మనకు కొంచెం డిఫరెంట్గా వచ్చింది. డార్క్ కలర్ ఫ్లోరల్, ఇది కూడా కలంకారీ డిజైన్. ఇది డిజిటల్ ఫ్లవర్ డిజైన్ అండి, బిగ్ ఫ్లవర్ వస్తుంది, సూపర్ ఉంటుంది శారీ కూడా. ఇదండి, ఇది ఒక డిజైన్ ప్యాటర్న్, లైట్ కలర్స్ లోని డిఫరెంట్ డిజైన్ ప్యాటర్న్ వచ్చింది.
హ్మ్.
ఇదే మేడం, ఇదంతా శారీ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది, కింద వచ్చేసి జిగ్జాగ్ ప్యాటర్న్ వచ్చింది. ఇలా మనకి ఒక బండిల్లోనే అన్ని వెరైటీ కలెక్షన్స్ అయితే ఉంటాయి.
హ్మ్.
మనకి ఏదైనా సరే త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. మీకు ఎన్ని పీసెస్ కావాలో అన్ని పీసెస్ కుదిరినంత త్వరగా ఆర్డర్ చేసుకుంటే కనుక మంచి స్టాక్ అయితే ప్రజెంట్ రీజనబుల్ కాస్ట్ వచ్చింది. సేమ్ sarees మనం తర్వాత తర్వాత ఇయ్యే ఏడు యాభై ఎనిమిది వందల రూపాయల్లో వస్తాయండి. అంతా డిజిటల్ ఇప్పుడు కొత్త ప్యాటర్న్స్ కాబట్టి మనకి ప్రజెంట్ ఆఫర్లో వచ్చింది కాబట్టి త్రీ ఫార్టీ నైన్ రూపీస్కి వస్తుంది. మీకు ఎన్ని కావాలంటే అన్ని వాట్సాప్ చేసి అన్ని పంపిస్తాం. సేమ్ ఎగ్జాక్ట్ ఇదే పీస్ కావాలి అదే పీస్ కావాలని కాదండి. దీంట్లో మీకు ఇప్పుడు ఈ గ్రీన్లో కావాలంటే కనుక ఆ గ్రీన్లో వేరే పీస్ మన దగ్గర ఉండొచ్చు. అలా సిమిలర్ కుదిరినంత వరకు ఇది పంపించడానికి ట్రై చేస్తాం. లేదు అనే పరిస్థితిలో సిమిలర్ అయినా రావచ్చు. దానికి ఓకే అంటే కనుక మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, మేమైతే మీకు బిల్ పెడతాం. కుదిరినంత వరకు పేమెంట్ చేయండి. కేవలం three hundred and forty nine rupees మాత్రమే పడుతుంది.
ఓకే అండి. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఇప్పుడంతా కూడా మనకు వచ్చేసి ఈ దసరా స్పెషల్ ఆఫర్గా మనం అయితే మాత్రం ఒక కంచి పట్టు sarees ఆఫర్ అయితే ఇస్తున్నామండి.
ఓకే.
చాలా లిమిటెడ్ ఆఫర్ అండి, చాలా అంటే చాలా Limited offer.
హ్మ్. వావ్! Super ఉన్నాయండి.
మీకు ఇక్కడ చూపిస్తానండి, ఈ కలర్స్ మాత్రమే స్టాక్ ఉంటుందండి.
ఓకే.
చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్ వస్తుంది. ఇదంతా కూడా మనకు వచ్చేసి మనకి హెవీ క్వాలిటీ కంచి పట్టు sarees అండి.
హ్మ్.
Super Colours ఉంటాయండి దీంట్లో.
okay.
ఇది చూడండి మొత్తం కూడా ఈ షైనింగ్, మీకు ఇంకా శారీ ఓపెన్ చేయకముందే షైనింగ్ అని లుకింగ్ చాలా సూపర్ ఉంటుంది.
హ్మ్. అవును.
దీని ప్లస్ ఇప్పుడంతా మనకు వచ్చేసి ఇలా టాజిల్స్ కూడా వేయించేసామండి. ఇదే మేడం, ఇంకా మీరు టాజిల్స్ ఏం వేయించుకోవసరలా, ఇంకా మీరేం ఖర్చు పెట్టవసరలా.
హ్మ్. అవును.
ఇది చూడండి మొత్తం కూడా టాజిల్స్ వచ్చేసి మనకైతే ఇలా వస్తుంది.
హ్మ్.
ఇది చూడండి గ్రాండ్ లుక్ అయితే మనకు వస్తుందండి, రిచ్ పళ్ళు వస్తుందండి. చాలా అంటే చాలా అఫీషియల్ హైలైట్ అండి అసలు మొత్తం కూడా. ఎవరైనా మీరు ఒకవేళ గిఫ్ట్ ఇచ్చేది ఉంది అనుకోండి, మీకు ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి అని అనుకోండి ఎవరికైనా, మీరు ఇచ్చినా సరే దాదాపుగా టెన్ థౌసండ్ రూపీస్ శారీ, పదివేల రూపాయల శారీ లాగా అయితే ఉంటుందండి పట్టు శారీ, అంత బాగుంటుందండి.
హ్మ్. సూపర్ ఉందండి.
ఈ గ్రీన్ మీద పింక్ కలర్ లోటస్ ఫ్లవర్ తో వచ్చిందండి. అంటే ఇప్పుడు ఎక్కువ టెంపుల్స్ ఇవ్వడానికి కానీ లేదంటే అమ్మవార్లకి కడతారండి.
హ్మ్.
ఇప్పుడు దసరా ఈ నవరాత్రుల సీజన్ లో అమ్మవార్లకి కడతారు.
హ్మ్.
ఆ అమ్మవారికి కట్టడానికి తగ్గట్టుగానే మొత్తం లోటస్ ఫ్లవర్ మీద అయితే ఉన్నట్టు డిజైన్ ప్యాటర్న్ అంతా కూడా. అందులో మనకి ఎక్కువ కూడా దీంట్లో వచ్చిన కలర్ ప్యాటర్న్స్ మేము తెప్పించిన కలర్స్ కూడా ఎక్కువ ఇప్పుడు టెంపుల్స్ ఇవ్వడానికి కానీ ఎక్కువ అంటే మన సొంతాన్ని యూజ్ చేసుకోవడానికి ఏవైతే ట్రెడిషనల్ కలర్స్ ఉంటాయో ఈ ఎల్లో, రెడ్, గ్రీన్, పింక్ ఈ కలర్స్ నుండి మనం అయితే తెప్పించామండి. అది కూడా మనకైతే మాత్రం ప్రజెంట్ ఆఫర్ వెరైటీలో అయితే తెప్పించాము. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వర్క్ అయితే వస్తుందండి.
ఓకే. బ్లౌజ్‌కి వర్క్ వచ్చేసిందండి.
ఇది బ్యాక్ సైడ్ వర్క్ అయితే ఇలా వస్తుంది. మనకి హ్యాండ్స్కి అయితే ఇలాగా బార్డర్ అయితే వస్తుందండి. ఇదే మేడం,
బోర్డర్ వచ్చింది. సింపుల్‌గా మనకి ఇచ్చారండి వర్క్ కూడా లైట్‌గా. చాలా బాగుంది.
ఇది మొత్తం కూడా శారీ అయితే మాత్రం సూపర్ వెరైటీ అండి. ఆఫర్ ప్రైసెస్ అండి మనకంతా కూడా.
హ్మ్.
అంటే మీకు ఒకవేళ కావాలి ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే కనుక ఈ బ్లౌజ్ యూస్ చేసుకోవచ్చు. లేదంటే మీ దగ్గర ఆల్రెడీ జాస్మిన్ పట్టు ఇలా ఏవో తీసుకొని దానికి వర్క్ చేయించుకోవడం లేదా ప్లెయిన్ యూస్ చేసుకుని చేసుకుంటారు కాబట్టి చేసుకోవచ్చు.
హ్మ్.
sarees అయితే మాత్రం సూపర్ ఆఫర్ అండి. ఈ శారీ కాస్ట్ మనకి దాదాపుగా ఏడు వేలు ఎనిమిది వేల రూపాయల పైన ఉండే శారీ కాస్ట్ అండి. ఈ శారీ కాస్ట్ అలాంటి క్వాలిటీ అండి.
హ్మ్.
కానీ మనకి ఏంటంటే ప్రజెంట్ ఆఫర్ రేంజ్లో ఇస్తున్నాము. మీకు ఏ శారీ అయినా తీసుకోండి, వీటిలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుందండి.
ఓకే. రెండు వేలండి రూపాయి తక్కువ. అసలు సూపర్ ఉన్నాయి.
రూపాయి తక్కువ రెండు వేలు. ఇదే మేడం, ఈ శారీ కూడా చూడండి. ఇది వచ్చేసి వైలెట్ కలర్ కాంబినేషన్ అండి.
హ్మ్.
సూపర్ ఉంటుందండి శారీ అయితే మాత్రం. మీకు ఎగ్జాక్ట్ కలర్ చెప్పాలంటే మెజంతా షేడెడ్ అయితే వస్తుందండి.
హ్మ్.
ఇది గ్రీన్ కలర్ అండి మొత్తం కూడా పళ్ళు. ఇదే మేడం, దీనికి టాజిల్స్ కూడా వచ్చేస్తాయి మనకి. టాజిల్స్ వేసేసి ఇదండి టాజిల్స్ వస్తాయి. పళ్ళు మొత్తం మనకి గ్రీన్ కలర్ వచ్చింది. ఇది వచ్చేసి శారీ మొత్తం మనకైతే ఈ కలర్ కాంబినేషన్ అండి. అసలు ఎవరికైనా మీ ఓన్ పర్పస్ మీరు సొంతాన్ని యూజ్ చేసుకోవాలని సరే చాలా చాలా బాగుంటుందండి. గ్రాండ్ లుకింగ్ sarees ఇవన్నీ కూడా.
హ్మ్.
మీకు ప్రైస్ చెప్పాం కదా, కేవలం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే మనకైతే మాత్రం ప్రజెంట్ ఆఫర్ వెరైటీలో వచ్చింది. ఈ sarees మనకి మాత్రం లిమిటెడ్ ఆఫర్ అండి.
అసలు రెండు వేలు అంటే ఎవ్వరు నమ్మరండి. అంత బాగున్నాయి.
లిమిటెడ్ అంటే లిమిటెడ్ ఆఫర్. ఎంత త్వరగా స్టాక్ అయిపోవచ్చు అనేది కూడా మేము కూడా చెప్పలేము.
హ్మ్.
అందువల్ల కుదిరినంత త్వరగా మీరు షాప్ విజిట్ చేస్తే కనుక బెస్ట్. మీకు అనుకున్న కలర్స్ అయితే దొరుకుతాయి. లేదు అనుకోండి మీకు ఆన్లైన్ ఆర్డర్స్ ద్వారా కావాలంటే కనుక మీకు క్లారిటీ చూపించేస్తాం ఇప్పుడు కలర్స్ అన్ని కూడా. ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు టూ ఓపెన్ చేస్తాను.
హ్మ్.
ఈ టూలో కావాలంటే టూ మార్క్ చేసి పెట్టండి.
అవును.
లేదు అనుకుంటే కింద వాటిలో కలర్స్ కావాలంటే కింద కూడా మీకు అయితే ఒక్కసారి క్లారిటీ చూపించేస్తాను ప్రతి ఒక్క పీసు.
హ్మ్.
దాన్ని బట్టి మీరు ఏదైతే అది కావాలనేది మాకు మార్క్ చేసి పెట్టండి. అది ఉంది అంటే కనుక అది పంపిస్తాం, లేదు అంటే కనుక ఇంకా అయిపోయినట్టు ఆఫర్. ఇదే మేడం, ఫస్ట్ ఇది వచ్చేసి మనకి రేడియం గ్రీన్ కలర్ కాంబినేషన్ కి మన కిందంతా కూడా నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ లో బార్డర్ అండి.
ఓకే. హ్మ్.
దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఇది మనకి dark navy blue shaded plus silver zari plus gold zari weaving, double weaving అయితే వస్తుందండి.
హ్మ్.
ఇది మేడం, దీనికి వచ్చేసి మనకి బిగ్ బార్డర్ అయితే ఇలా వస్తుంది. ఇది ఒక ప్యాటర్న్ అండి.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ శారీ అండి.
హ్మ్.
పింక్ కలర్ శారీకి మనకు వచ్చేసి navy blue colour, royal blue colour combination లో బార్డర్ అయితే వస్తుంది. ఇది శారీ మొత్తం కూడా కలర్ కాంబినేషన్ చూడండి, డిజైన్ ప్యాటర్న్ సూపర్ ఉంటుంది. ఇదే మేడం, దీనికి వచ్చేసి మనకి వర్క్ అయితే ఇలా వస్తుంది బ్లౌజ్ పీస్.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఆరెంజ్ రెడ్ అండి. అంటే ఇది ఎగ్జాక్ట్ మనం కలర్ చెప్పలేం, ఇటు మిర్చి రెడ్ కింద వస్తుంది, ఇటు ఆరెంజ్ షేడ్ కింద వస్తుంది.
హ్మ్.
దానికి మనకు వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్ లో బార్డర్ అండి. ఇవన్నీ ఏంటంటే మనకి ఇప్పుడు ప్రెసెంట్ అమ్మవారికి కట్టినప్పుడు నిండుగా ఉండడం కోసం మనకి బార్డర్స్ అన్ని కూడా ఎక్కువ బ్లూ కలర్ కాంబినేషన్స్ లో వస్తాయి.
పైన మనకి ఏ కలర్ కాంబినేషన్ లో శారీ వచ్చినా సరే. ఇదే మేడం. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ అండి. ఇది మనకి బేబీ పింక్ షేడెడ్ అయితే వస్తుంది. దానికి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ సూపర్ ఉంటుంది శారీ మాత్రం. ఇది ఒక ప్యాటర్న్. నెక్స్ట్ ఇప్పుడు ఎక్కువ టెంపుల్స్ లో గిఫ్టింగ్ ఇవ్వడానికి లేదా మీరు టెంపుల్స్ లో ఏదైనా పూజల్లో కూర్చున్నప్పుడు కట్టుకోవడానికి కూడా చాలా మెయిన్ కలర్ అండి, ఎల్లో కలర్ కాంబినేషన్ అండి.
హ్మ్.
మస్టర్డ్ ఎల్లో వస్తుంది, thick yellow shade, orange yellow వస్తుంది.
ఓకే.
దీనికి రెడ్ కలర్ బార్డర్ అండి.
హ్మ్.
దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఇందాక చూపించిన బ్లూ ఉంది చూసారా, దానిలో ఇది మనకి కొంచెం లక్స్ గ్రీనిష్ కాంబినేషన్ లో వస్తుంది.
హ్మ్.
అంటే కళ్ళైతే షేడెడ్ లాగా అయితే వస్తుంది. దీనికి మనకు వచ్చేసి కింద అంతా కూడా పికాక్ బ్లూ కాంబినేషన్ లో బార్డర్ అండి. దీని బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. ఇది ఒక ప్యాటర్న్. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఎల్లో కలర్ లోనే మనకి లైట్ ఎల్లో వస్తుందండి. ఇందాక మీకు చూపించింది వచ్చేసి థిక్ ఎల్లో.
హ్మ్.
ఇదే మేడం, ఇది థిక్ ఎల్లో అండి.
ఓకే.
ఇది వచ్చేసి లైట్ ఎల్లో. ఇలా ఈ కలర్ కాంబినేషన్ ఇది ఒకటి వస్తుంది.
హ్మ్.
దీన్ని కూడా మనకి పింక్ కలర్ బార్డర్. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఇందాక చూపించిన బ్లూలోనే మాత్రం టూ పీసెస్ తెప్పించామండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అని టూ పీసెస్ తెప్పించాం. ఇది ఒక కలర్ కాంబినేషన్. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఆల్రెడీ ఫస్ట్ ఫస్ట్ ఓపెన్ చేసాం, లైట్ పికాక్ గ్రీన్ షేడెడ్. దానికి బిగ్ బార్డర్ అయితే వస్తుంది ఇలాగా పింక్ కలర్ తోనే.
హ్మ్.
ఇది ఒక ఇది ఒక శారీ. ఇదిగోండి blue and gold colour combination, కింద బార్డర్ వచ్చేసి రెడ్ కలర్ అండి. ఇది ఒక శారీ. ఇదిగోండి గ్రీన్ కలర్ ఫస్ట్ ఫస్ట్ మనం ఓపెన్ చేసిందండి. దాంట్లోనే మనకి వేరే డిజైన్ తో కింద సన్ఫ్లవర్ డిజైన్ అయితే తెప్పించాము. ఇది బార్డర్, ఇది ఒక ప్యాటర్న్. నెక్స్ట్ ఇది వచ్చేసి పింక్ కలర్. అంటే ఇది అన్ని కూడా మనకి టాజిల్స్ వస్తాయి. ఇది ఒక్కదాని మాత్రం టాజిల్ లేకుండా వస్తుంది. ఇది పింక్ కలర్ కంచిపట్టు శారీ.
ఓకే.
దీనికి వచ్చేసి బ్లౌజ్ అయితే ఇది.
హ్మ్.
నెక్స్ట్ ఫైనల్ ఇదండి. ఇది వచ్చేసి మనకి పికాక్ గ్రీన్ కాంబినేషన్ లో వస్తుంది.
ఓకే.
దీని బ్లౌజ్ అయితే ఇది. ఇవి మీకు అన్ని కూడా కలర్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసాం కాబట్టి ఇవి కలర్ చార్ట్ ఉన్నదంతా కూడా మీకు కేవలం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు.
హ్మ్.
ఈ ఆఫర్ని కనుక మీరు ఇప్పుడు మిస్ చేసుకున్నారా, ఈ sarees ఏదైతే మీకు స్టాక్ చూపించామో ఈ స్టాక్ లో ఉన్నప్పుడు మీరు మిస్ చేసుకున్నారా, మంచి ఆఫర్ని అయితే మిస్ అయిపోయినట్టు. ఎందుకంటే ఏడు వేలు ఎనిమిది వేలు ఎనిమిది వేల రూపాయలు పైన శారీ మనకి కేవలం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి వస్తుంది.
హ్మ్.
మీరు ఎవరికైనా ఇవ్వాలి అన్నా సరే మంచి ఆఫర్లు మీకు అయితే వచ్చేస్తుంది. వాళ్ళు కూడా గ్రాండ్ లుక్ ఒక పదివేల రూపాయలు శారీ పెట్టారన్నట్టుగా ఉంటుంది. అలాంటి శారీ మనకైతే మాత్రం ఆఫర్లో వస్తుంది కాబట్టి కుదిరినంత త్వరగా మీరు అయితే తీసుకోవడానికి ట్రై చేయండి. స్టాక్ మాత్రం త్వరగా అయిపోద్ది. ఎవరికైనా కావాలంటే కనుక కుదిరినంత త్వరగా, మీకు ఎంత త్వరగా కుదిరితే అంత త్వరగా మీరు మీరు ఆన్లైన్ ద్వారా మీ అయితే ఆన్లైన్ ద్వారా షాప్ విజిట్ చేస్తే షాప్ విజిట్ చేసి స్టాక్ అయితే తీసుకోండి. పేమెంట్స్ కూడా త్వరగా అయ్యేలా చూసుకోండి.
ఓకే అండి. ఇప్పుడే కలెక్షన్ అండి?
ఇప్పుడంతా కూడా మనకి ఫుల్ వైరల్ ట్రెండింగ్ అవుతున్న కలెక్షన్ అండి. ఇదంతా కూడా మనకి లెనిన్ కాటన్ లోనే మనకి చిన్న మినియేచర్ ఇది ప్యారెట్ అయితే వస్తుంది.
ఓకే.
చాలా సూపర్ ఉంటాయండి కలర్స్ అయితే మాత్రం. మొత్తం టెన్ కలర్స్ చార్ట్ వస్తుంది.
హ్మ్.
ఈ టెన్ కలర్స్ లో మనకి ఒక స్పెషల్ కలర్ ఉందండి. స్పెషల్ అండ్ స్పెషల్ చాలా సూపర్ ఉంటుంది. మీకు ఆ పీస్ ఏంటనేది చూపిస్తాను.
ఓకే.
ఇదే మేడం, సూపర్ ఉంటుందండి శారీ మాత్రం ఎక్సలెంట్. ఇది వచ్చేసి మనకి లైట్ క్రీమ్ షేడ్ అండి, బాదం క్రీమ్ అంటారు చూసారా, ఆ క్రీమ్ అయితే వస్తుంది.
హ్మ్.
దీనిపైన అంతా కూడా చూడండి మనకి మ్యాంగో డిజైన్ వస్తుంది, ప్లస్ మనకి చిన్న ప్యారెట్ డిజైన్ అయితే వస్తుందండి మనకి.
ఓకే.
ఇదిగోండి మేడం, sarees అయితే మాత్రం సూపర్ వైరల్ అండి, ట్రెండింగ్ కలెక్షన్ అండి ఇదంతా కూడా.
చాలా బాగుందండి.
ఇది మేడం మనకైతే టాజిల్స్ అయితే ఇలా వస్తాయి.
వేర్ నాకు డీసెంట్ లుక్ వస్తుంది.
ఇదంతా కూడా మనకి ప్రజెంట్ ఇప్పుడు ఇన్స్టాగ్రామ్స్ లో మనకైతే మాత్రం ఫుల్ ట్రెండింగ్ కలెక్షన్ అయితే నడుస్తుంది. ఎక్కడ చూసినా సరే ఇదే ప్యాటర్న్ sarees అండి. చాలా బాగుంటుంది కలెక్షన్ అయితే మాత్రం. ఇది కూడా చూడండి, మనకి కలర్ అయితే లైట్ క్రీమ్ షేడ్ అండి. లైట్ అంటే లైట్ క్రీమ్ షేడ్ అయితే వస్తుంది. దీనిపైన అంతా కూడా మనకి మ్యాంగో డిజైన్ వస్తుంది, ప్లస్ ప్యారెట్ డిజైన్, చిన్న ప్యారెట్ డిజైన్ అయితే వస్తుంది. చాలా బాగుంటుంది శారీ మాత్రం. అది కూడా మనకి లెనిన్ కాటన్ శారీ అయ్యేపటికి చాలా మంది ఇప్పుడు అయితే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అంటే కట్టుకున్నా సరే మంచి అఫీషియల్ లుక్ అండి. ఇప్పుడు టీచర్స్ కి వీళ్ళందరికీ కూడా ఎక్కువ లైక్ చేస్తున్నారండి ఈ కలెక్షన్ అయితే.
అవును.
టీచర్స్ అనే కాదండి, ఇప్పుడు స్టూడెంట్స్ కానీ అందరూ కూడా బాగా లైక్ చేస్తున్నారు. ఇదంతా కూడా శారీ మొత్తం మనకైతే ఇలాగే వస్తుంది. దీంట్లో మనకైతే మాత్రం ఇది స్పెషల్ కలర్, స్పెషల్ అంటే స్పెషల్, చాలా సూపర్ ఉంటుంది కలర్ మాత్రం ఇది శారీ వేర్ చేస్తే. దీంట్లో వచ్చేసి మనకైతే ఒక్కసారి కలర్స్ ఏమేమి వస్తాయి చూద్దాము. ఇది మేడం, ఇది లైట్ బేబీ పింక్ షేడ్ అండి.
ఓకే.
తర్వాత ఇది స్కై బ్లూ కలర్ వస్తుంది. ఇది ఇప్పుడు మీకు చూపించిన ఈ క్రీమ్ షేడ్ లోనే ఇది ఇందాక మీకు అయితే ఎల్లో కలర్ చూపించా, కానీ ఇది వచ్చేసి మనకి పింక్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్ వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి లావెండర్ కలర్ అండి. లావెండర్ కలర్ లోనే పర్పుల్ షేడెడ్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఆరెంజ్ పీచ్ కలర్ అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి వైట్ కి గ్రీన్ కలర్. ఇది వచ్చేసి మనకి లైట్ పిస్తా గ్రీన్ కలర్ వస్తుంది. ఇది అఫీషియల్ గా ఉంటుంది గ్రే కలర్ అండి, సిమెంట్ గ్రే. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి లక్స్ గ్రీన్ కలర్. ఇవి మొత్తం మనకి ten colour chart.
Okay.
Ten colour chart లో ఒకటి స్పెషల్ కలర్ మీకు చూపించాను. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి వైట్ కి గ్రీన్. ఇది కూడా మీకు అయితే ఒక్కసారి చూపించేస్తాను. మీకు కాస్ట్ అనుకుంటున్నారా? ఈ శారీ కాస్ట్ మనకి దాదాపుగా బయట అంతా కూడా ఇప్పుడు నడుస్తున్న మార్కెట్ ప్రైస్ వచ్చేసి మీకు ఆరు వందల పైననే ఉందండి. కానీ మనకైతే మాత్రం ప్రజెంట్ ఆఫర్ ప్రైస్ లో తెప్పించాము. ఏ శారీ అని తీసుకోండి, కేవలం three hundred and ninety nine rupees మాత్రమే పడుతుంది. ఇదే madam.
Okay, only three ninety nine rupees అండి.
ఇది వచ్చేసి మనకి వైట్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఇందాక మీకు చూపించింది వచ్చేసి light cream light cream shaded అయితే వస్తుంది, బాదం క్రీమ్ అయితే వస్తుంది. దానికి మనకు వచ్చేసి ఎల్లో కలర్ కాంబినేషన్. ఇది శారీ మొత్తం మనకి ఇలా ఉంటుంది. మీకు అన్ని కూడా కలర్స్ అయితే క్లారిటీ చూపించాను కాబట్టి ఏ ఏ కలర్ కావాలనేది మాకు అయితే వాట్సాప్ మార్క్ చేసేయండి, అది మేమైతే మీకు పంపించడం అయితే జరుగుతుంది. ఇదే మేడం, ఈ శారీ కూడా చూసారా ఎంత గ్రాండ్, అసలు సూపర్ అండి.
sarees అన్నీ కూడా సింప్లీ సూపర్ అండి.
చాలా అంటే చాలా క్లాసీగా చాలా అఫీషియల్ ఉంటుంది. మనం వేర్ చేసినా సరే ఏదైనా ఫంక్షన్స్కి ఇలాంటి sarees కూడా కట్టుకెళ్ళచ్చు, అంత బాగుంటుంది, అంత క్లాసీ కాంబినేషన్ కాబట్టి. ఇప్పుడు అందులో ట్రెండింగ్ కలెక్షన్ కాబట్టి చాలా సూపర్ ఉంటుంది. ఏదైనా సరే three hundred and ninety nine rupees మాత్రమే పడుతుంది. ఇప్పుడు ఇవన్నీ రీసెలర్స్ వాళ్ళకి, అంటే ఇంటి దగ్గర సేల్స్ చేసుకునే వాళ్ళకి ట్రెండింగ్ కలెక్షన్ కాబట్టి వెంటనే సేల్స్ స్టాక్ అయిపోద్ది. ఇదంతా కూడా మీరు తీసుకెళ్ళి పెట్టి చూడండి కలర్ చార్ట్, వెంటనే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోద్ది. అలాంటి కలెక్షన్ అన్ని కూడా ఇవన్నీ మీకు ఎన్ని పీసెస్ కావాలో అన్ని పీసెస్, టెన్ పీసెస్ కలిపి ఒక బండిలో వస్తుంది. మీకు స్పెషల్ కలర్ మాత్రమే ఎన్ని కావాలంటే అన్ని పీసెస్. అంటే ఒక్కొక్క ఒక్కొక్క పర్సన్కి మనకి ఒక రెండు మూడు పీసెస్ అలా కావాలి. అంటే ఇప్పుడు సిస్టర్స్ ఉన్నారండి, ఇద్దరు సేమ్ కలర్ వాడతారు అనుకోండి, మనకి ఎన్ని కావాలంటే అన్ని ఇవ్వచ్చు. లేదు ఫ్రెండ్ సర్కిల్ ఉన్నారు, ఒక నలుగురు ఐదుగురు కలిసి ఒకటే కలర్ వాడదాం అనుకుంటే వాళ్ళకి ఇవ్వచ్చు.
అవును.
అలా మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే పంపిస్తాం. ఏదైనా సరే త్రీ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది.
ఓకే అండి. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఇప్పుడంతా మనకు వచ్చేసి ఫ్యాన్సీ పట్టు శారీ కలెక్షన్ అండి. ఇదంతా కూడా ఫ్యాన్సీ గంగా పట్టు sarees అంటారు. మొత్తం మనకి ఇవన్నీ కూడా కలర్స్ చార్ట్ అండి.
ఓకే.
వీటిలో వచ్చేది సూపర్ ఉంటుంది అండి. మొత్తం కూడా షైనింగ్ అయితే వస్తుంది. చాలా ఎక్సలెంట్ గా రీజనబుల్ కాస్ట్ లో మనకి ఫ్యాన్సీ pattu sarees అయితే ప్రెసెంట్ రన్నింగ్ ఐటమ్ అండి ఇది.
అవును.
ఇదే మేడం శారీ చూడండి, మీకు మంచి రీజనబుల్ కాస్ట్ లో వస్తుంది, కానీ మంచి లుకింగ్ అయితే వస్తుందండి శారీ అయితే. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి.
మనకైతే ఆరెంజ్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు వస్తుంది. ఇది వచ్చేసి మనకి పింకిష్ రెడ్ కలర్ అయితే వస్తుందండి శారీ మొత్తం కూడా. అంటే ఆ షైనింగ్ కళ్ళైతే షేడ్ ఉండడం వల్ల మనకి ఎగ్జాక్ట్ పింక్ అని చెప్పలేము, ఇటు ఎగ్జాక్ట్ రెడ్ అని చెప్పలేము. కింద బార్డర్ మాత్రం రెడ్ కలర్ కాంబినేషన్ లో వస్తుంది. డిజైన్ ప్యాటర్న్స్ అయితే మాత్రం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి, చాలా సూపర్ ఉంటుంది. మొత్తం కూడా వీవింగ్ ప్యాటర్న్ తో ఇదే మేడం. ఇదంతా కూడా శారీ వచ్చేసి మనకైతే ఇలా ఉంటుంది.
చాలా బాగుందండి, మంచి షైనీ కూడా ఉంది.
ఇదే మేడం. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్. ఇక మీకు కట్టు చెంగు కూడా ఎక్కడ ప్లెయిన్ రాకుండా మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఓవర్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి శారీ మొత్తం మనకి ఇలా ఉంటుంది. దీంట్లో మనకైతే ఫోర్ కలర్స్ చార్ట్ ఉంటుంది. ఆ ఫోర్ కలర్స్ కూడా మీకు అయితే ఒకసారి చూపిస్తా. అది మనకి ఫస్ట్ వచ్చింది ఒక పీస్. నెక్స్ట్ ఇది వైలెట్ కలర్ కాంబినేషన్ లో వస్తుంది, పర్పుల్ కలర్ కాంబినేషన్ లో. ఇదే మేడం.
చక్కగా కాంట్రాస్ట్లో పళ్ళు బ్లౌజ్ అయితే వస్తుందండి మీకు.
ఇది వచ్చేసి శారీ మొత్తం కూడా ఇలా వైలెట్ కలర్ కాంబినేషన్ వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి గోల్డ్ కలర్ అండి దీంట్లో. ఇది మేడం, ఇది ఒకటి గోల్డ్. ఇవన్నీ మనకి ఏంటంటే ఇక్కడ ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నాం కాబట్టి ఏ కలర్ కావాలనేది మీకు ఇక్కడే మార్క్ చేసి పెట్టేసుకుంటే కనుక మీకు వెంటనే ఆ ఐటమ్ మాకు వాట్సాప్లో పంపించేసేయండి, ఇక శారీ అయితే పంపిస్తాం.
ఓకే.
లేదు షాప్ దగ్గర విజిట్ చేసేటప్పుడైనా సరే మీకు అదైతే యూజ్ అవుతుంది. ఎందుకంటే షాప్ దగ్గరికి వచ్చేటప్పుడు చాలా మంది కస్టమర్స్ సింగిల్ పీస్ తీసుకునే వాళ్ళు ఫొటోస్ తీసుకురావట్లేదండి, ఏ మోడల్ కావాలని తీసుకురావట్లేదు. వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చి సెలెక్షన్ చేసుకుంటాం, మోడల్స్ సెలెక్ట్ చేసుకుందాం అని అనుకుంటున్నారు. కానీ మాది wholesale shop అండి. wholesale shop అవడం వల్ల మాకు ఎనీ టైం రష్ ఉంటుంది, బిజీ ఉంటుంది. దానివల్ల మీకు సింగిల్ పీస్ వాళ్ళకి ఇక్కడ చూపించాలి, ఐటమ్ మొత్తం చూపించాలంటే మేము ఒక పదిహేను ఇరవై ఐటమ్స్ చూపించిన తర్వాత వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోతారు ఇంకా లాస్ట్లో. అంటే అన్నీ కూడా పాతిక రూపాయలు ఇరవై రూపాయలు డిఫరెన్స్లో ఉంటాయి ఐటమ్స్ అన్ని. లాస్ట్కి ఏ కాస్ట్లో తీసుకోవాలి, ఏ ఐటమ్ తీసుకోవాలనేది కన్ఫ్యూజ్ అయిపోతారు. అందుకని అలా కాకుండా కన్ఫ్యూజ్ ఏం అవ్వకుండా వీడియోలో చూసుకోండి. మీకు ఏది నచ్చిందంటే ఆ స్క్రీన్ షాట్ తీసుకొస్తే ఇక్కడ చూపించగానే మేము ఐటమ్ అయితే వెంటనే ఇచ్చేస్తాం. మీకు కూడా టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అంతే, అంటే ఇంకా మోడల్స్ చూసి మళ్ళీ తీసుకొని నచ్చక సెట్ అవ్వక అవన్నీ కాకుండా అయితే అయింది అంటే లేదు అన్నట్టుగా పని అయింది. కాబట్టి మీరు వీడియోలో చూసుకోండి, ఏ కలర్ కావాలో మాకు చూపించండి, దాన్ని బట్టి మేము అయితే ఇచ్చేస్తాం. ఇదే అని కాదు, అన్ని వెరైటీస్ కూడా అంతే. వచ్చే ముందు మాత్రం స్క్రీన్ షాట్ ఖచ్చితంగా తీసుకురండి, వెంటనే మీకు అయితే ఐటమ్ ఇచ్చేస్తాం. ఇవన్నీ కూడా మనకైతే మాత్రం ప్రజెంట్ ఆఫర్ ప్రైస్లో ఉంది. ఏ పీస్ అయినా తీసుకోండి, కేవలం నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే పడుతుంది. ఇదే మేడం.
ఓకే.
ఇవన్నీ కూడా ఇన్ని బండిల్స్ వస్తాయండి మన దగ్గర అంతా కూడా. మీకు నాలుగు పీసెస్ పర్ బండిల్ అండి. మీకు ఈచ్ పీస్ నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుంది. మీకు ఇలా ఫోర్ కలర్స్ చార్ట్ కావాలంటే ఫోర్ కలర్స్ అయితే ఇచ్చేస్తాం. ఎందుకంటే ఇప్పుడు అంతా కూడా పెట్టుబడికి వాటికి రీజనబుల్ కాస్ట్లో మనకైతే మాత్రం ఫ్యాన్సీ pattu sarees కాబట్టి మనకంతా కూడా చాలా బాగా అడుగుతున్నారు చాలా మంది కస్టమర్స్. ఎన్ని కావాలంటే అన్ని అయితే మీకు ఇచ్చేస్తాం. ఒకవేళ మనకి ఒక టెన్ పీసెస్ కావాలనుకోండి, ఇవి ఒక టూ బండిల్స్ వేసి ఇంకా టూ కలర్ ఏదైనా మంచి చూసి మీకు అలా పంపించేస్తాం. లేదు మనకి బండిల్స్ బండిల్స్కి ఇలా కావాలంటే బండిల్స్ అని వాట్సాప్ పెట్టండి, ఎన్ని బండిల్స్ కావాలో పెట్టండి. సింగిల్ పీస్ అయితే కనుక ఏ కలర్ కావాలో మార్చేసి పెట్టండి, దాన్ని బట్టి మనం అయితే పంపిస్తాం. కేవలం four hundred and twenty five rupees మాత్రమే పడుతుంది.
ఓకే అండి. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఇప్పుడు అంతా కూడా మనకు వచ్చేసి ఓన్లీ cotton sarees అండి. కాటన్ శారీ మాత్రమే వస్తుంది, అంటే బ్లౌజ్ అనేది అయితే రాదు.
ఓకే.
మనకైతే మాత్రం మంచి హెవీ క్వాలిటీలో ప్యూర్ cotton sarees అయితే వస్తాయండి. ఇవి చూడండి ఎన్ని వెరైటీస్ ఉంటాయో. మీకు కలర్ కాంబినేషన్స్ అయితే మోడల్స్ వెరైటీస్ చూపిస్తాను అన్ని కూడా. ఇదే మేడం, దీనిలో వచ్చేసి ఇవన్నీ కూడా కలర్స్. మీకు పైన ఫోటో క్యాటలాగ్ ఉంటుందండి ప్రతి శారీ కూడా. అది చూడండి, మనకి పళ్ళు ఎలా వస్తుంది, శారీ మొత్తం ఎలా వస్తుందో తెలిసిపోద్ది. ఇదే మేడం.
ఓకే.
ఇవన్నీ కూడా కలర్స్ వెరైటీస్ అండి. ఎన్ని మోడల్స్ అయితే అన్ని మోడల్స్ వస్తాయి. ఇది ప్రత్యేకంగా ఇప్పుడు మేము ఈ స్టాక్ అంతా కూడా cotton sarees ఇప్పుడు తెచ్చిన పీస్ తెచ్చినట్టుగా అయిపోతుందండి స్టాక్.
హ్మ్.
ఎందుకంటే మేము ఆల్రెడీ మన రీసెలర్స్కి చెప్పాము ఏంటంటే ఇది బ్లౌజ్ లేకుండా ఇప్పుడు చాలా మంది తీసుకుంటారండి అమ్మవారికి పెట్టుబడులకి వాటికి విడిగా పైన బ్లౌజ్ అనేది ఎక్స్ట్రా మనం పెట్టాలి.
హ్మ్.
సో అలా పెట్టి ఇలాగైతే ఇస్తారు. మనకి రేట్ కూడా రీజనబుల్ కాస్ట్లో వాళ్ళకి సేల్ అయిపోద్ది అని చెప్పి మనం చెప్పామండి లాస్ట్ వీడియోస్లో.
హ్మ్.
దానికి ఇంకా రీసెలర్స్ వాళ్ళండి ఒక్కొక్కరు బండిల్ బండిల్ అండి, twenty pieces twenty five pieces.
okay.
ఎందుకంటే దీనిలో బ్లాక్ రాదండి, మెయిన్ పాయింట్ బ్లాక్ అనేది రాదు.
అవును.
బ్లాక్ లేనప్పుడు ఏంటంటే మనకి cotton sarees పెట్టుబడులకి ఏంటి ఎలాగ మన సొంతాన్ని యూజ్ చేసుకోవడానికి కూడా వెళ్ళిపోతుంటుంది.
హ్మ్. హ్మ్.
పైగా మనం ఇస్తున్న ఈ ప్రైస్కి ఆఫర్ ప్రైస్ అండి. ఇది శారీ మంచి క్వాలిటీ వస్తుంది, ఆఫర్ ప్రైస్ వస్తుంది కాబట్టి sarees అయితే మాత్రం వెంట వెంటనే అయిపోతుంది స్టాక్. అందుకని మనకి కుదిరినంత త్వరగా రీస్టాక్ చేసేసి అందరికీ అందాలని చెప్పి మనం అయితే ఈ ఐటమ్ అయితే చూపిస్తున్నాము. మీకు ఏ శారీ అయినా సరే తీసుకోండి, కాటన్ ఓన్లీ రెండు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే పడుతుందండి.
హ్మ్. ఓకే. టూ ట్వంటీ ఫైవ్ రూపీస్‌కి మీకు కాటన్ శారీ అయితే వస్తుందండి వితౌట్ బ్లౌజ్.
ఇదండి మనకి ఇలా బండిల్గా కావాలంటే ఇలా బండిల్ ఇచ్చేస్తామండి. బండిల్కి వచ్చేసి ట్వంటీ పీసెస్ వస్తాయి.
హ్మ్.
ఇలా మనకి కొన్ని పీసెస్ మాత్రమే చూపించా కదా.
ఓకే.
ఇంకా ఇదే మేడం ఒక్కసారి బేల్లో చూడండి, ఇవన్నీ కూడా మనకి కలెక్షన్స్ అండి.
హ్మ్.
అన్ని కూడా cotton sarees. ఏదైనా సరే రెండు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే పడుతుంది. మీకు ట్వంటీ ట్వంటీ పీసెస్ ఇలా కావాలంటే ఇలా పంపించేస్తాము. లేదు మీకు అన్ని కలర్స్ వివరంగా ఒకసారి కింద వేస్తున్నా కాబట్టి ఆ టైంలో మీకు ఏది కావాలో అక్కడ పాజ్ చేసి మాకు స్క్రీన్ షాట్ తీసి ఈ పీసెస్ మాకు కావాలన్నా పంపించేస్తాం.
హ్మ్.
కేవలం రెండు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే పడుతుంది. కుదిరినంత త్వరగా మీరు ఐటమ్ కోసం వస్తే షాప్ దగ్గర విజిట్ చేస్తే స్టాక్ దొరుకుద్దండి. ఎందుకంటే ఇప్పుడు అంతా కూడా దసరా సీజన్ చాలా బాగుంది. దసరానే కాదు, దీని వెంటనే మన దీపావళి ఉంది, అలా వెంట వెంటనే పండుగలు అన్నీ ఉన్నాయి కాబట్టి మంచి సేల్ అయితే జరుగుద్ది.
హ్మ్.
ఏదైనా సరే మనకైతే మాత్రం ఆఫర్ ప్రైజెస్లో దొరుకుతాయి.
ఓకే అండి.